Hi viewers, welcome to Friday Poster. So Bigg Boss season nine start అయింది. అక్కడైతే రణరంగం జరుగుతుంది. అండ్ రణరంగానికి ముందు Agnipariksha ఒకటి పెట్టారు. అగ్ని పరీక్షలో తన్ని తాను ప్రూవ్ చేసుకోవడానికి వెళ్ళి ఆ, ఈ హౌస్కి తను కరెక్ట్ కాదు అన్న మాటతో బయటకు వచ్చారు. బట్ నేను హౌస్ కరెక్టే, నేను వెళ్ళాల్సింది, బట్ వెళ్ళలేదు అని చెప్తూ Prasanna Kumar గారు మన ముందు ఉన్నారు. సో ఆయన మాటల్లో అసలు ఎందుకు వెళ్ళలేదు, ఆయన ఇంట్రెస్ట్ ఏంటి హౌస్లోకి వెళ్ళడానికి, ఆయన మాట్లాడి తెలుసుకుందాం. ఆయన ఎలా ఉన్నారు?
అయినా హాయ్ హాయ్, ఆల్ గుడ్ అన్న, సూపర్.
సూపర్.
యా,
సో అంటే హౌస్లోకి వెళ్ళలేదన్న బాధ ఏదన్నా ఉందా?
కొంచెం ఉందన్న.
కొంచెం.
యా,
అంటే ఇప్పుడు వాళ్ళందరూ ఆడుతుంటారే, ఇక్కడ నేను ఉంటే, ఈ పొజిషన్లో నేను ఉంటే అనేటట్టు.
అంటే నాకు దానికంటే కూడా గ్రాండ్ లాంచ్లో కనీసం పిలుచుంటే బాగుండు కదా అని ఒక బాధ అయితే ఉంది. గేమ్ ఆ తర్వాత హౌస్లో ఎంటర్ అవ్వడం అనేది అది మన చేతిలో లేదు కాబట్టి, అది voting based plus judges based కాబట్టి దానికి ఏం బాధ లేదు. కానీ అంటే అనిపిస్తుంది కదా, పదిహేను మందిలో ఇద్దరిని తీసేయడము ఓకే, యాక్సెప్టెడే, కానీ గ్రాండ్ లాంచ్లో కూడా తీసుకున్నంత బాధ ఎందుకు అని చెప్పేసి.
అంటే ఇన్విటేషన్ కూడా రాలేదా గ్రాండ్ గ్రాండ్ లాంచ్కి?
ఆహా, రాలేదు రాలేదు.
ఓకే. సో అంటే చా- చాలా మంది మేము వింటున్నది చెప్తున్నది ఏంటి అంటే, ముగ్గురు జడ్జెస్ ఎవరైతే ఉన్నారో కొంతమంది వాళ్ళ డెసిషన్ కరెక్ట్, వాళ్ళ జడ్జ్మెంట్ బాగుంది అని చెప్తున్నారు. కానీ కొంతమంది లేదు, నవదీప్ కరెక్ట్ కాదు, ఆయన జడ్జ్మెంట్ కరెక్ట్గా లేదు, ఆయన వే ఆఫ్ ఎక్స్ప్రెసింగ్ కరెక్ట్గా లేదు అంటున్నారు. సో మీరు అక్కడ ఉండి దగ్గరగా చూశారు. సో ఆయన చేసింది కరెక్టా కాదా, మీ ఒపీనియన్లో ఏంటి?
నేనైతే కరెక్టే అంటున్నాను. ఎందుకంటే సి ఇప్పుడు మనకు ఒక ప్లాట్ఫామ్ వచ్చినప్పుడు ప్రూవ్ చేసుకోవాలి. ఓకే, నేను ఎంత ప్రూవ్ చేసుకున్నా అంత ప్రూవ్ చేసుకున్నాను, కానీ నాకు ఫుల్ ఫ్లెడ్జ్గా నాకు తగ్గట్టు పడలేదేమో అని నా ఉద్దేశం. అంటే నేను ఎట్లా అంటే ప్రతిసారి గొడవడే గెలవాలనే క్యారెక్టర్ నాది కాదు, గొడవ ఆపే వాళ్ళు కూడా ఉండాలి ఎప్పుడో ఒకసారి. ఓకే, not that నేను కంటెంట్ బేస్డ్ కాదు, నాకు ఎట్లా అంటే నేను రియాలిటీ నేను. సో ఆబ్వియస్లీ ఇప్పుడు నా క్యారెక్టర్ అక్కడ నేను స్క్రీన్ కోసం గొడవ పడ్డా కూడా రేపటి నాడు నేను హౌస్లోకి పోయినా కూడా అది నాకు నెగిటివ్ ఇంపాక్ట్ అవుతుంది. అంటే నేను మొత్తము ఇప్పుడు ఆడ నేను ఓ తోపని నేను చూపించేసి నా క్యారెక్టర్ ఇది, నేను ఎవరి మీద ఎగురుతా అన్నప్పుడు సిచ్యువేషన్ వచ్చినప్పుడు కాదు అది. సో ఆబ్వియస్లీ మేబీ నాకైతే ఒక లెసన్ లాగా అది. అంటే గేమ్లు ఉన్నప్పుడు సాఫ్ట్గా ఉండొద్దు, కొంచెం రఫ్గా ఉండాలి అని చెప్పేసి అది నాకు బాగా అర్థమైంది. ఎందుకంటే అలవాటు లేని గేమ్ అది. ఓకే, ఇప్పుడు పడితే కానీ తెలియదు, బండి నడుపుతప్పుడు సైకిల్ నడుపుతూ కింద పడతాము, లేస్తాము, నేర్చుకుంటాము. ఇదంతే అగ్ని పరీక్షలో నాకు ఎక్కడ మైనస్ అయిందో నాకు అర్థమైంది. సో ఆబ్వియస్లీ ఇప్పుడు నెక్స్ట్ అట్లా ఉంటామా, ఎవరిని నమ్మము, ఫ్రెండ్షిప్ అనే కాన్సెప్ట్ ఉండదు, ఏముండదు, ఎవరైతే అన్నట్టు ఉంటుంది ఇంకా చెప్పాలంటే. So you fall, you get up, it's a lesson అంతే.
సో అంటే ఈ Agnipariksha ఇన్నాళ్ళు జరిగి fifteen days almost fifteen episodes కింద కట్ చేసుకున్నారు. సో అందులో మీతో పాటు ట్రావెల్ అయిన ఆరుగురు అందులోకి వెళ్ళారు ఇప్పుడు హౌస్లోకి. అందులో హరిత హరీష్ గారు కానీ, శ్రీజ కానీ, మర్యాద మనీష్ గారు. సో అంటే యూ మీరేమనుకుంటున్నారు, డిజర్వ్డ్ క్యాండిడేట్సే వెళ్ళారు హౌస్లోకి అనుకుంటున్నారు, లేదా ఎవరన్నా అన్డిజర్వ్డ్ ఉండి అరే వీళ్ళకంటే నేను బెటర్, నేను వెళ్ళొచ్చు అనే థాట్ ఏమన్నా?
డిజర్వ్డ్ అన్డిజర్వ్డ్ కంటే ఇప్పుడే గేమ్ స్టార్ట్ అయిందన్న. ఓకే, అగ్ని పరీక్షలు ఎట్లుండే డిఫరెంట్, ఇప్పుడు రియాలిటీ బయటికి వస్తుంది. ఒక రోజు రెండు రోజులు నటించగలుగుతారు ఎవరన్నా కూడా, మూడో నాలుగో రోజుకి కంపల్సరీ అది బయటపడుతుంది. సో ఆబ్వియస్లీ అది జనాలే చూసుకుంటారు అన్న, మనం స్పెసిఫిక్గా చెప్పాల్సిన అవసరం లేదు. నచ్చితే ముందుకు పోతుంటారు, లేకపోతే బయటికి. As simple as that.
So అంటే ఈ సీజన్లో మేబీ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉండొచ్చు అనేది ఒకటి వినిపిస్తుంది. అంటే పదిహేను మందినే పంపించారు, ఎక్కువ మంది కూడా లేరు. కరెక్ట్గా ఫిఫ్టీన్ మెంబర్స్ని సెలెక్ట్ చేసి పంపించారు. నార్మల్గా ఎయిటీన్ నైన్టీన్ కావాలి మనకి అక్కడ హౌస్లోకి. మళ్ళీ wild cards twenty one members దాకా వెళ్తారు, కానీ ఫిఫ్టీన్తో ఆపేశారు. సో వైల్డ్ కార్డ్స్ ఉంటాయి, మళ్ళీ మీకు ఏమన్నా అవకాశం ఉంటుంది అనే థాట్ ఏమన్నా ఉందా ఎవరన్నా? అంటే ఇన్ఫర్మేషన్
ఇన్ఫర్మేషన్ ఏం లేదన్న. ఫ్రాంక్గా చెప్పాలంటే నా నేను బయటకు వచ్చినప్పటి నుంచి there is no update నాకు. సో ఉంటానా లేదా కూడా తెలియదు నాకు, కానీ ఉంటే బాగుంటుందని నా ఫీలింగ్. ఎందుకంటే ఎస్పెషల్లీ ఇంకో ఛాన్స్ పబ్లిక్ కోసం అన్న ఆడాలా అనే ఫీలింగ్ అయితే.